ఫస్ట్ టైం మేము ఇక్కడ వచ్చాము ఎర్రగడ్డ సంతకు. మాకు ఇంతకుముందు కూడా మేము షెడ్లు ఉన్నాయి, ఒక షెడ్ ఉంది, 10 బర్రెలు ఉన్నాయి. అక్కడక్కడ అంగడి పోతున్నాం కానీ ఇంకా మాకు ఎక్కడ గిట్టుబాటు, అక్కడ పోతే ఎక్కువ గిట్టుబాటు అవుతుంది. ఇక్కడ ఎర్రగడ్డ సంతకు వస్తే మాకు తక్కువ రేటు దొరుకుతాయని ఇక్కడ వచ్చేసినాం. వచ్చేస్తే మేము బర్రెలు చూసినాం, చూసి పాడి గేదెలు కావాలని ఈ రెండు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇవి మాకు నచ్చినాయి, ఈ పాడి గేదెలు తీసుకున్నాము. 1,15,000కు తీసుకున్నాం దీన్ని. రెండు బర్రెలు. అక్కడికన్నా ఇక్కడ తీసుకోవడానికి మాకు జర ఉపయోగిస్తామని ఇక్కడ వచ్చేసినాము. అక్కడికి ఇక్కడ జర రేట్లు పర్వాలేదు. ఫస్ట్ 1,70,000 చెప్పిండ్రు రెండుటికి. 1,70,000 చెప్పిండ్రు. 1,70,000 మేము 1 లక్ష అడిగినాము. దాని తర్వాత 10,000 ఎక్కువ అని రెండు బర్రెలు తీసుకున్నాం. 55,000 పడ్డాయి. పాలు వాళ్ళు మినిమము పూటకు 3 3 ఇస్తున్నారు. మేము పూటకు 8 లీటర్లు పెట్టుకున్నాం. దాని నాలుగు, దీని నాలుగు రోజుకు. ఇవి ఈయన్ని ఒక 6 నెలలు ఏంటి సూలు కాలే, సూడి కాలే. మనము ఆడికి పోయి సూడు వేసుకోవచ్చు. పాలు బంద్ అయిన తర్వాత సూడు వేసుకోవచ్చు. ఇవి నాలుగు నాలుగు ఈతలు ఏమి ఉంటాయి, నాలుగు ఈతలు. ఇక రేట్లు అడిగితే సార్ మాకు రేట్లు అంటే అక్కడ రేట్లు చాలా తక్కువనే మాకు. 60, 55 అదే పడతాయి మా మినిమం రేటు మామనార్ జిల్లాలో. మేము బూత్కు వస్తాం, గిరిధర బూత్కు వస్తాం. గిరిధారి బూత్ అని ఉంటుంది, ఆ గిరిధారి బూత్కు వస్తాం మేము. అంతే మినిమం మాకు 60, 55 రేటు ఒక లీటర్ వెంబడి. అంటే ఒక ఈ రెండు బర్రెలతో మాకు మినిమం కాదు, మా ఉన్నాయి ఊరికాడ ఉన్నాయి బర్రెలు, అవి ఇవి కలిస్తే ఒక రోజు పూటకు ఒక 30-40 లీటర్లు పోస్తాం. దాని మాకు ఏమన్నా గిట్టుబాటు అవుతుంది. మాకు dairy farm ఒకటే ఉంది. ఆడ 10 బర్రెలు ఉన్నాయి, మాకు 10 బర్రెలు ఉన్నాయి. మేమే మెయింటైన్ చేసుకుంటాం, మా భార్య మేమే మెయింటైన్ చేసుకుంటాం. మాకు రైతులం, మేము రైతులం కాదు సార్. మేము మళ్ళీ ఉపయోగించక ఆడ ఓ జీతాన్ని పెడితే మాకేం గిట్టుబాటు కాదు, గిట్టుబాటు కాదు. మేము లేదు సార్, మేము కొత్త ఏం లేదు. చాలా మంది తీసేస్తారు. అట్లా కాదు, మేము మా కష్టంతోనే మేము ఉపయోగించుకుంటున్నాం. మా షెడ్డు, మా బోరు మాదే, భూమి మాదే, గడ్డి మాదే, సొప్పకుట్టికి మేమే చేసుకుంటాం, అన్నీ మేమే చేసుకొని ఉపయోగించుకుంటాం. ఇంకా మనం జీతాలను పెట్టి మనం ఎన్నో మామనార్లోనో ఎక్కడ సిటీలు ఉంటే మనకేం లాభం లేదు, లాభం లేదు. అది వెళ్ళిపోతుంది, దాని దానికి వెళ్ళిపోతుంది. ఇక దాని దానికి వెళ్ళిపోయి ఇక నష్టాలు అవుతున్నారు. మనం మన సొంతం మనం పని చేసుకుంటే లాభం ఉంటుంది. ఏదో జీతాన్ని పెట్టి ఎక్కడో మనం గడ్డి కొనాలి, మనము బర్రెలను కొనాలి, జీతానికి పెట్టాలంటే కాదు, కాదు. మార్కెట్లో ఎర్రగడ్డ సంత అనేది మేము ఫస్ట్ టైం సార్ ఈ పుచ్చకంకి.
మేము అనుకున్నాం గతంలో వస్తాం మొత్తం అంటే ఇప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చేసినాము. అక్కడికన్నా రైతులు అక్కడికి వచ్చి ఇక్కడ తీసుకొని సూడికే తీసుకపోతే మంచి ఉపయోగం ఉంది. ఇక్కడ బ్రీడ్ వస్తాయి, మంచి బ్రీడ్ ఉంటుంది, రేటు కూడా అక్కడిక్కడ రేటు తగ్గి ఉంటుంది. ఫస్ట్ ఒకటి ఇలా 80 80 చెప్పిండ్రు, ఒకటి 80 80 చెప్పిండ్రు.
మీరు ఎక్కడి నుంచి అడిగారు రేట్లు?
మేము ఎక్కడ ఉంటే 40 కేలు అడిగినాం, 40 కేలు అడిగినాం. 40 కేలు అడిగితే ఆడికి వచ్చేసింది రేటు.
లాస్ట్కి ఎంత ఇచ్చాడు?
లాస్ట్కి ఒక 55 55. మేము ఇన్ని రోజులు మేము మెయింటైన్ చూసినాం కదా, ఏ బరి ఎట్లుంటుందని కూడా మాకు కొద్ది అనుభవం ఉండదు. అనుభవంతోనే మేము తీసుకునగలిగింది. ఎవరో దళాలు కానీ వాళ్ళు కాదు, మేము డైరెక్ట్ పోలేదు, డైరెక్ట్ మేమే బేరం చేసుకొని తీసుకున్నాం. ఇంత రేటు పెడితే మనకు ఉపయోగం ఇస్తాను పెట్టాము. కాదు కాదు, మేము ఎవరో వస్తే కూడా వాళ్ళని పక్కకెట్టి మేమే మాట్లాడుకున్నాం. వద్దు నాయన మీరు పక్కకు ఉండండి, మా సొంతం మా జేబులో ఎంత డబ్బు ఉంటే అంతే మాట్లాడుకుంటాము. మీరు వచ్చి మీరు మేము 50 అడిగితే నువ్వు 60 అంటే మాతో డబ్బులు లేవు. మేము డబ్బులు ఉన్న కాడికి మేము అడుగుతాము, మీరు అయితే గప్పు ఉంటే వాళ్ళు గప్పు వెళ్ళిపోయింది. రేట్లు అక్కడికి ఇక్కడికి ఏం టూ మచ్ లేవు సార్, ఇక్కడనే బాగున్నాయి రేట్లు. బాగా మంచిగా మినిమం మంచి రైతుకి ఇక్కడనే ఉపయోగిస్తుంది. ఏం తక్కువ లేవు సార్. ఇప్పుడు మన వీళ్ళు ఏం చేస్తారు, మొత్తం ఇవి కటింగ్ కోతుంటాయి, ఇవి మొత్తం కటింగ్ బర్రెలు. వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం కటింగ్కి పోతాయి. మనతోన ఈ బర్రెలు కటింగ్కి కడితే ఒక్కొక్క బర్రె ఇవి లక్ష చిల్లర బర్రెలు ఇవి మేపుకుంటాం, లాభం ఉంటుంది.
లాభం
ఇప్పుడు వచ్చి పిన్నెకాడికి పాలు పిండుకుంటాం, కట్టిస్తాం, ఓ సంవత్సరము మేపుతాము. మళ్ళీ తర్వాత ఇంతే మాకు ఈనినప్పుడు మనకు ఉపయోగిస్తుంది. మాది మేము 15-20 ఏళ్ళు అవుతుంది మేము పాల dairy farm బర్రెలు పెట్టి. లేదు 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 బర్రెలు ఏం లేవు మాకు. ఉంటాయి ఉన్నాయి కూడా, కానీ మేము చిన్న చిన్న దుడ్డీలు ఉంటే అమ్మేస్తాం. ఇంకా అవి బల్బా అయితే మాకు మేము మేపడానికి ఇబ్బంది అవుతుందని బర్రెలను ఈ పాలిచ్చే గేదెలను పెట్టుకుంటాం. బీడి మంచిగా ఉంటే ఒక పడ్డను ఒకటో ఒక 2 సంవత్సరాలు ఒకటో ఒకటో రెండో పెట్టుకుంటాం. ఆ మార్కెట్ మొత్తం చూసి ఇవి అన్నీ చూస్తే రేటు ఎక్కువ కొడుతుంది. దీనిలో చూసే 2 మాటలు అడిగినాం. 2 మాటలు అడిగిపోతే వాళ్ళు మినిమం తగ్గలే. మళ్ళీ మూడోసారి వస్తే తగ్గిండు.
అంటే ఇది సూడి కాదు కదా మరి.
సూడి కాదు, మేము కట్టిస్తాం. ఆడిపోయినాక సూడి చేసుకుంటాం, పాలు ఇవ్వకపోతే సూడి చేసుకుంటాం. మేము పాడి సూడి ఉంటాయి పాడి ఉంటాయని వచ్చేసినాము. సూడి అడిగితే మాకు జర అంత పెట్టి నచ్చలేదు, రేట్లు కూడా చాలా ఉన్నాయి. మనకు పాల గేదెలు తీసుకపోతే మన రేట్లు తగ్గుతాయి కదా, ఆడిపోయి మనం సూడి చేసుకుంటే మనకు లాభం అని చేసుకున్నాం,
ఇంకా తీసుకుంటారా?
తీసుకుంటాం. మళ్ళా సంత కూడా వచ్చి మళ్ళీ రెండు వేసుకోవాలనుకున్నాం.
వచ్చే వారం వస్తారా మళ్ళీ?
వస్తాం, తప్పనిసరి వస్తాం, తీసుకుంటాం.
మొత్తం ఎన్ని తీసుకుందామని
మేము మినిమం ఇప్పటికి మాకు 10 10 ఉన్నాయి. మా అన్నకు 10 ఉన్నాయి, నాకు 10 ఉన్నాయి. వాళ్ళు ఎన్నో చెప్తారు సార్, మనకు అనుభవం ఉంది కానీ మనం ఇక అనుభవంతో తీసుకున్నాం అంతే, తీసుకున్నాం.
మరి ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత అంటున్నారు?
ట్రాన్స్పోర్ట్ 5,000 అంటున్నారు సార్.
ఒక బారికి రెండు మహబూబ్నగర్ వరకు
రెండిటికి మహబూబ్ నగర్ అంటే మనకు 24 అంటే 110 కిలోమీటర్ అవుతుంది మాకు పోయి ఇంటికి కోనికి.
5,000 అడుగు
5,000 అడుగుతున్నారు. మేము 4,000 అడిగినాం కానీ మరి 5,000కు వస్తారా 4,000కు వస్తారా ఇంకా మినిమం మాట్లాడలేదు.
మాట్లాడుకో.
మేము 4,000 అయితే అడిగినాం, చేయించాం సార్.
సుడి చేయించారా? ఎంత చేసుకున్నాడు?
1,100 తీసుకున్నాం, 600 600 ఒకటి.
600 ఒకదాని. రైతులు వచ్చి ఎర్రగడ్డ తీసుకోవడానికి అనుకూలమైన మార్కెటేనా?
అనుకునే మార్కెట్ సార్, తప్పనిసరి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చా రైతులు వచ్చి? కాకపోతే అనుభవంతో రావాలా?
అనుభవంతో రావాలి. అనుభవం లేకపోతే మన ఎట్లుంటారంటే మేము ఒక్క బర్రెని అడగనిపోతే 10 మంది వచ్చి గుంపు పడుతుంటారు. వాళ్ళు మేము అడిగిన రేటుకి వాళ్ళు 10,000 ఎక్కడ అడుగుతారు ఒక బర్రె కాడ.
అట్లా చేలు మారదు.
చేయరు. వాళ్ళు ఏం చేస్తారు అంటే మనం అడగనిక పోయడానికి వాళ్ళు ఎంతమంది వచ్చి బర్రె చుట్టుముట్టు తిరిగా వాళ్ళు కనిపించేస్తున్నాం, మనం కనిపించేస్తున్నాం, ఏం అడగలేకపోతున్నాం.
ఓకే.
మనం అనుభవంతోనే రావాలి, కానీ అనుభవం లేనిది వచ్చి కూడా ఇక్కడ మనం అంతా ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు చాలా వరకు dairy farm ఇలాంటి వాళ్ళు పెద్ద బర్రెలతో అనుభవంతో తీసుకుంటున్నారు. కొంచెం జాగ ఉందని ఇటువంటివి కూడా తీసుకుంటున్నారు కదా దూడలు.
అట్లా తీసుకోవడానికి ఏం సార్ అంటే దాన్ని ఉపయోగించవచ్చు. అట్లా చిన్న దూల తీసుకుపోయి సాకి అమ్మితే మనకు లాభం ఉంటుంది.
అంటే ఇప్పుడు దూడ
కానీ ఇప్పుడు మనం తొందరగా తీసుకుపోయి మనం dairy farm చేయాలంటే ఇబ్బంది అవుతుంది. dairy farm చేయని వాళ్ళు ఆ పని చేయొచ్చు.
ఓకే.
చిన్న దూల తీసుకుపోయి కట్టించి దానిని
అంటే ఎన్ని సంవత్సరాల దూడ తీసుకెళ్ళాలి?
మనం తీసుకపోతే మినిమం ఒక 4 సంవత్సరాల దూడ తీసుకపోతే 5-6 సంవత్సరాల వరకు ఇంత అది
4 సంవత్సరాలు అంటే కట్టింది కదా మరి.
కట్టదు. మరి కట్టినాక ఒక సంవత్సరం ఉంటుంది కదా, మళ్ళీ కట్టినాక మళ్ళీ సంవత్సరం ఉంటుంది కదా సార్.
అటువంటి తీసుకెళ్ళాలి.
అటువంటి తీసుకోవాలి. పూర చిన్న తీసుకపోతే కూడా మనకు ఒక 4-5 ఏళ్ళు మనం కష్టపడవలసి వస్తుంది,
అవి మళ్ళీ 4 సంవత్సరాలు మేపుకోవాలి, మళ్ళీ ఖర్చు.
మేపుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఖర్చు
ఇదైతే పాలతోటి డైరెక్ట్గా.
డైరెక్ట్ మనము ఉపయోగించుకోవచ్చు. అట్లా
ఓకే ఓకే. ఇంకా తీసుకుంటారా మరి ఈ వారం?
తీసుకుంటాం. మరి ఇప్పుడేం తీసుకో, మళ్ళీ ఇప్పుడు అవి రెండే తీసుకోపోతాము, మళ్ళీ వారం మళ్ళీ సంతకు మళ్ళీ వస్తాం.
చాలా ఈ వారం ఇప్పుడు చూసుంటారు కదా, రేట్లు బాగానే ఉన్నాయా?
రేట్లు బాగానే ఉన్నాయి, కానీ మాకు నచ్చిన రేట్లు అయితే జర బాగానే కొడుతున్నాయి. అక్కడికి ఇక్కడికి రేట్లు బాగానే ఉన్నాయి. ఆ రేట్లకి ఈ రేట్లకు మాకు జర
ఇది ఇప్పుడు ఇది హర్యానానా? ముర్రానా?
హర్యానా ముర్రా, హర్యానా ముర్రా రింగు
హర్యానా ముర్రా. రింగు రింగ్ ఉంది కాబట్టి ఇది కూడా 4 ఐదా?
2 4 4 అవుతుంది, 4 అవుతుంది.
4 5. ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
మేము మినిమం సార్ 3 3 అనుకున్నాం. 6 లీటర్లు కూడా 8 8 చెప్పింది, కానీ మేము మినిమం పూటకు 6 లీటర్లు అనుకున్నాం.
1 6 లీటర్ బాగానే ఉంది.
పూటకు 6 లీటర్లు
రైతులు వచ్చి తీసుకోవడానికి మంచిదేనా మార్కెట్?
మంచిదే. రైతులు వచ్చి మనం అది రైతులు ఏదో ముక్కు మీద అదే వచ్చి తీసుకోకూడదు, అనుభవంతో వచ్చి తీసుకోవాలి. ఇక్కడికి వచ్చి.